Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక మరో మంచి బ్యూటిఫుల్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ ఇది కూడా కట్టుతీగతో బీడ్స్ మాల మేకింగ్ అండి. సో ఇందుకోసం అయితే ఈ లాకెట్ అవసరము. ఇది వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్. అలాగే ఈ విధంగా ఒక హుక్ అవసరము, ఇంకా కట్టుతీగ, అలాగే ఇలాంటి బీడ్స్ కూడా అవసరం అండి. ఈ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఒకవైపు లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు, ఇంకోవైపు వచ్చేసి వినాయకుడివి కార్వింగ్ అయితే ఉందండి. అండ్ చాలా బాగున్నాయి బీడ్స్, 12 mm సైజులో ఉన్నాయండి. అలాగే వీటికి క్యాప్స్ కూడా అవసరము. ఎప్పుడైనా నక్షి బాల్స్ యూజ్ చేసినప్పుడు క్యాప్స్ యూజ్ చేస్తే బెటర్ అండి. ఎందుకంటే నక్షి బాల్స్కి లిటిల్ బిట్ డ్యామేజ్తో వస్తుంది హోల్ దగ్గర వచ్చే పార్ట్. సో అందుకోసమని క్యాప్స్ కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. ఫర్దర్గా అయినా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. అంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా మంచిగా ఉంటుందన్నమాట. అండ్ ఫస్ట్ అయితే ఈ విధంగా కట్టుతీగ తీసుకొని ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకోవాలండి. లూప్ ఫామ్ చేసుకొని ఇప్పుడు ఆ లూప్ని మనము ప్లయర్తో హోల్డ్ చేసి ఈ విధంగా షార్ట్ ఎడ్జ్ ఉన్నదాన్ని ఈ విధంగా రౌండ్గా తిప్పుకోవాలి. ఒక లైన్ తిప్పుకున్నా సరిపోతుంది. ఇంకా కొంచెం లెంతీగా కావాలంటే 2 లైన్స్ తిప్పుకోవాలండి. యాక్చువల్గా అయితే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, 1 లైన్ తిప్పితేనే బాగుంటుందండి. అంటే నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది అండ్ దగ్గర దగ్గరగా ఉంటుంది. సో బీడ్స్ చూడండి ఈ విధంగా పెద్ద సైజులో ఉన్నాయి. అండ్ వీటిని అన్నింటినీ మనం చూసుకుంటూ చెక్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఎందుకంటే అన్ని హెడ్స్ అన్నీ ఒకటే వైపు ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. ఫేస్ కదా, సో అమ్మవారు కానీ వినాయకుడిది ఫేస్ కానీ హెడ్స్ అన్నీ ఒకవైపు ఉండేలాగా పెట్టుకోవాలి. హెడ్స్ పైకుండి కింద బాడీ అంతా కిందికి ఉండేలాగా మనం సెట్ చేసుకోవాలండి. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ బీడ్కి అలానే పెట్టుకోవాలి. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము ఇంకొక క్యాప్ కూడా యాడ్ చేసుకోవాలి. 2 సైడ్స్ హోల్స్ని మనం క్లోజ్ చేస్తూ ఈ విధంగా క్యాప్ యూస్ చేస్తేనే బాగుంటుంది. సో ఇప్పుడు మనము ఇక్కడ మళ్ళీ ఒక లూప్ ఫామ్ చేసుకోవాలి ప్లయర్ హెల్ప్తోని. అండ్ ప్లయర్ అయితే కంపల్సరీ అవసరం అండి. ప్లయర్ కట్టర్ కంపల్సరీ మనం కట్టతీగ ఐటమ్స్ మేక్ చేయడానికి. అండ్ నేను ఇక్కడ బీడ్స్ ఇంత పెద్దవి యూజ్ చేశాను కదా, మీకు నచ్చిన బీడ్స్ యూజ్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా నక్షి బాల్స్లో ఏ బాల్స్ అయినా మొత్తము ఒకే టైప్వి యూజ్ చేసి మనము చేసుకోవచ్చు మాల అనేది. సో ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని దాని చుట్టూ తిప్పుకొని దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ లూప్ ఫామ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫామ్ చేసుకొని మనము ఈ లూప్ని ప్రీవియస్ బీడ్కి అటాచ్ చేసుకోవాలండి. అండ్ కట్టతీగతో ఐటమ్స్ మేక్ చేసే వాళ్ళకి ప్రాసెస్ అంతా ఈజీగానే ఉంటుంది. బట్ కొత్తగా వచ్చే మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. అండ్ ఎవరికైనా ఈజీగా అర్థమయ్యేలాగా అయితే చూపిస్తున్నాను. సో ఆ లూప్ని దానికి అటాచ్ చేసేసి ఇప్పుడు మనము తిప్పుకోవాలన్నమాట. సో అలాగే నెక్స్ట్ ఇంకొక క్యాప్ అలాగే మళ్ళీ బీడ్ అండ్ హెడ్స్ చూసుకొని పెట్టుకోవాలండి ఫేసెస్. సో అలాగే మళ్ళీ ఈ బీడ్ని క్లోజ్ చేస్తూ మళ్ళీ ఇంకొక క్యాప్ని అయితే అటాచ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా ప్రాసెస్ అంతా రిపీట్ చేసుకోవాలండి. అండ్ చాలా ఈజీ. అండ్ అలాగే మన వీడియోస్ చూసి ట్రై చేసిన వాళ్ళు తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో ఇంకా ఇలాంటి జ్యువెలరీ మేకింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. కట్టెతీగతో చేసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి. చంపస్వరాలు, అలాగే ఇయర్ రింగ్స్, ఇంకా ఇలాంటి బీడ్స్తో చేసిన మాలలు కూడా డిఫరెంట్ టైప్, అలాగే పర్ల్ మాలలు చాలానే ఉన్నాయండి. అలాగే ఇంకొక వైపు కూడా మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇది లాకెట్ మిడిల్లో వస్తుంది కదా, లెఫ్ట్ సైడ్ అయితే మనం ప్రిపేర్ చేసాము ఇందాక. సో మళ్ళీ ఇంకొక వైపు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ దాన్ని కంటిన్యూస్గా మనము అల్లుకుంటూ పోతే అవి ఫేసెస్ అనేటివి డౌన్ అయిపోతాయండి. అందుకని ఒకవైపు మొత్తం ఒకసారి అల్లుకోవాలి, ఒకవైపు మనం ఇంకొకసారి అల్లుకోవాలన్నమాట. సో ఇదైతే అబ్జర్వ్ చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ మనం తీరా అల్లిన తర్వాత మన టైము వేస్ట్, అలాగే కట్టతీగ కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా సెకండ్ సైడ్ కూడా మనము తీగతో అల్లేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనము నెక్స్ట్ బీడ్ని ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఫ్లవర్ క్యాప్, అలాగే బీడ్, మళ్ళీ క్యాప్, ఇంకా ఈ ప్లయర్తో మళ్ళీ ఒక లూప్ ఫామ్ చేసుకొని మళ్ళీ దీన్ని రొటేట్ చేసుకోవాలండి. ఈ విధంగా ట్విస్ట్ చేసుకొని ఎక్సెస్ ఉన్నదాన్ని ట్రిమ్ చేసేసుకోవాలి. ట్రిమ్ చేసుకొని మళ్ళీ దాన్ని అయితే ప్రెస్ చేసుకోవాలండి. సో చాలా సింపుల్ ప్రాసెస్, ఒకసారి ట్రై చేశారంటే చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇంకో వైపు కూడా అన్ని బీడ్స్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా టూ సైడ్స్ మనము చేసుకున్న తర్వాత మనము మిడిల్ పెండెంట్కి మనం అటాచ్ చేసేసుకోవాలండి. సేమ్ కట్టతీగని మనం లూప్ ఫామ్ చేసుకొని ఈ బీడ్ని దానికి అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో చాలా ఈజీ ప్రాసెస్. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఫైనల్గా అయితే ఈ విధంగా ఉందండి. అండ్ చాలా అంటే చాలా బాగుంది, అసలు మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉందండి. అచ్చం గోల్డ్ అన్నా కానీ నమ్ముతారు, అసలు చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. అండ్ చివర్లో హుక్స్ అయితే అటాచ్ చేసేసుకోవాలండి. సో ఇదండి వాళ్ళ మన video. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.